రీసెంట్గా మ్యాట్ కట్టామండి. ఇది ఇవాళ కట్టిన మ్యాట్. విండో టైప్ అనమాట డోర్. ఇలా కట్టాం. ఇది మా ఇల్లు. ఇది మ్యాట్ అనమాట. ఇది క్లాత్ మ్యాట్ ఈరోజు కట్టాం. ఇది మా హౌస్. ఇది మా డుమ్ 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 టపక్క డప్ డుమ్ టిక్ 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 రక్క డెక్కం. వీడి పేరు రాజా ది గ్రేట్. కాకపోతే ఆడు గుడ్డోడు, వీడు మాత్రం గుడ్డోడులాగే ఎవడో కన్నుమెత్తి అన్నాడు. అందుకే వీడు కూడా రాజా ది గ్రేటే. ఆడు కళ్ళు కనిపించవు, వీడికి ఉండు కళ్ళు ఏమో ఫైటింగ్ చేసుకుని చెడగొట్టుకుంటాడు. ఇది మ్యాట్. ఓకే ఓకే, నీ గురించి చెప్పాను, రాజా ది గ్రేట్ నువ్వే. రాణి స్మార్ట్, అది రాణి స్మార్ట్. అది నా బైక్ ఇక్కడ వరకు వచ్చింది అనమాట mat. How is this mat? This is the green mat. కాలువ ఇంటికి ఎదురుగా కనిపించకూడదని మ్యాట్ కట్టాం. ఈ నా బుడ్డ బైక్ గడు ఆర్టిఫిషియల్ వంతెనండి, చెక్కలతో చేసి. ఈ వర్షాకాలం కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ఈ వంతెన కనిపించాం. అది డిష్, ఇది హౌస్. రేకేసాం అన్నట్టు పెంకిటీలు తీసి. రాజా ది గ్రేట్ ఏం చేస్తున్నారండి మీరు? ఏయ్ Rani smart, Raja the great, Rani smart. Okay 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 okay.